ఏదైనా ప్రాపర్టీ కొనే ముందు ఫస్ట్ ఫస్ట్ మనం చెక్ చేయాల్సింది EC. ఈసీలో మనకేంటంటే ఆ ప్రాపర్టీ ఎవరు అమ్మారు, ఎవరు కొన్నారు, అలాగే ఆ ప్రాపర్టీ ఎవరన్నా ఏదైనా బ్యాంక్లో కానీ లేదా ఏదైనా ఫైనాన్సర్ దగ్గర కానీ దాన్ని తాకట్టు పెట్టారా, అసలు అది వాళ్ళ పూర్వీకుల దగ్గర నుంచి ఉంటుందా లేకపోతే వాళ్ళ సొంత ఆస్తి, ఇలా ప్రతి డీటెయిల్స్ ఈసీలో ఉంటాయి. ఇప్పుడు EC ఎలా చెక్ చేసుకోవాలో మొబైల్లో నేను మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మన మొబైల్లో ఎనీ బ్రౌజర్ ఒకటి ఓపెన్ చేయండి. దానిలో EC space AP అని సెర్చ్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ అయితే అక్కడ ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి. ఇందులో EC for information only ఉంది చూసారా, అది క్లిక్ చేయండి. First the document number, next ర్యాండమ్గా తీసుకుంటున్నా 1234 అని. మీరు ఎనీ మీ డాక్యుమెంట్ నెంబర్ ఏ డీటెయిల్స్ అప్లై చేయండి. నేను ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రం ఎంటర్ చేస్తున్నాను. 2025 ఇయర్ సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది విజయవాడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కింద సెలెక్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే ఈ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ రైట్ సైడ్ బాటమ్ నెక్స్ట్ అని చూడండి, అది క్లిక్ చేయండి. ఇక్కడ ఆసియన్ సమ్ అదర్ ర్యాండమ్ number తీసుకుంటున్నాను నేను కూడా. మీరు మీ పేరు ఇవ్వచ్చు, నేమైతే కంపల్సరీ ఇవ్వాలి.
యాక్చువల్గా EC వచ్చేటప్పటికి 30 ఇయర్స్ బ్యాక్ దాకా మనం చూడొచ్చు. మామూలుగా బ్యాంక్స్ కానీ లేదా ఇంకా ఏదన్నా ఫైనాన్సర్స్ కానీ వీళ్ళు 12 ఇయర్స్ దాకా చూస్తారు. నేనైతే యాక్చువల్గా 30 ఇయర్స్ దాకా చూస్తాను, అసలు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏంటి అని చెక్ చేయడానికి. క్యాప్చా ఎంటర్ చేశాను, సబ్మిట్ చేశాను ప్రస్తుతానికి. నెక్స్ట్ లోడ్ అవుతుంది. మనం 30 ఇయర్స్ దాకా మనం చెక్ చేస్తేనే మనకు అన్ని డీటెయిల్గా తెలుస్తుంది. మళ్ళీ దాని ముందు ఎన్ని డీటెయిల్స్ ప్రాబ్లం జరగకుండా 30 ఇయర్స్ దాకా చెక్ చేయండి మీరు కూడా, నా సజెషన్ అయితే అది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన దానిలో సెలెక్ట్ ఆల్ చేయండి, డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయండి. ఇక్కడ చూసారా, దీనిలో మనకి దాని యొక్క ఎంత ఎక్స్టెన్షన్ 101 యార్డ్స్ అంటే 101 గజాలు ఎక్స్టెన్షన్, 101 గజాలు ఉంది. దానికి నార్త్లో ఉంది, సౌత్లో ఉంది, ఈస్ట్లో ఉంది, అండ్ నెక్స్ట్ వెస్ట్లో ఉంది. అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇలా కొంచెం కిందకు వస్తే నెక్స్ట్ ఆ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్, అది ఏ డేట్లో రిజిస్టర్ అయింది, దాని యొక్క మార్కెట్ వాల్యూ ఎంత ఇచ్చారు, కన్జ్యూమర్ వాల్యూ ఎంత ఇచ్చారు. నెక్స్ట్ ఆ నేమ్ ఆఫ్ the executive అంటే ఎవరైతే అమ్మారో వాళ్ళు ఈఎక్స్, ఎవరైతే క్లెయిమ్ చేశారో వాళ్ళు సిఎల్. ఇక్కడ నేమ్స్ చూపెట్టట్లేదు అండి, కాకపోతే నేను ఈఎక్స్ సిఎల్ అని రైట్ సైడ్ కనపడుతుంది. ఈఎక్స్ అంటే అమ్మిన వ్యక్తి, సిఎల్ అంటే దాన్ని క్లెయిమ్ చేసుకున్న వ్యక్తి, అంటే దాన్ని కొన్న వ్యక్తి. ఇలాగే మన పూర్వీకుల ఆస్తి అయితే డిఆర్డిఈ అని ఉండే చూడండి. డిఆర్ అంటే డొనేట్ చేసిన వ్యక్తి, డోనర్. డిఈ అంటే డోనీ అని, దాన్ని క్లెయిమ్ చేసుకున్న వ్యక్తి. ఇంకా మనకి ఏదైనా మోర్ట్గేజ్ ఉంటే ఎంఆర్ఎంఈ అని ఉంటాయి. ఇలాంటి కోడ్స్ అన్నీ మీకు ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. ఇవన్నీ మన ఈసీలో వాడే కోడ్స్, ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూడొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.